రాస్తే దాని యొక్క తెలుగు అనువాదం. అసలు మూలం ఎలా ఉంది, ఈ అనువాదం ఎలా ఉంది? కొన్ని సందర్భాలలో మూలం కంటే అనువాదమే అద్భుతంగా అనిపిస్తుంది. ఆ స్థానికతను తీసుకురావడం, ఇవన్నీ చేయాలంటే రెండు భాషల మీద పట్టున్నటువంటి వారు మాత్రమే చేయగలుగుతారు ఆ పని. కేవలం పాక రాజమౌళి గారిని తెలుగును చూసి చెప్తే అది సంపూర్ణమైన సమీక్ష కాదు. మూలం తెలియాలి, తర్వాత అనువాదం తెలియాలి. ఈ రెండూ తెలిసినటువంటి వారు రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ చిలకమారి సంజీవ గారు. మేము కోరగానే రాజమౌళి గారి మీద, తర్వాత ఈ జాతీయ వాదజాలం మీద ఆయన పనిచేస్తున్నారు కాబట్టి పాక రాజమౌళి గారి మీద ఉండేటువంటి అభిమానంతో, జాతీయ సాహిత్య పరిషత్ మీద ఉండేటువంటి ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించడానికి డాక్టర్ చిలకమారి సంజీవ గారు వచ్చారు. వారిని ఈ పుస్తకాన్ని సమీక్షించి పరిచ పరీక్షించాల్సి పరిచయం చేయాల్సిందిగా సగౌరవంగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్న పెద్దలు ఆదరణీయ శ్రీ ఉమామహేశ్వరరావు గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, సరస్వతి విద్యాపీఠం క్షేత్ర మాధ్యమంలో అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా మాననీయ విభాగ్ సంఘచాలకులు కరీంనగర్ విభాగ్ డాక్టర్ భీమనాథని శంకర్ గారు, అదే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షులు గాజుల రవీందర్ గారు, మిగతా కేశవరెడ్డి విద్యా సంస్థల కేశవరెడ్డి గారు, భగవతి విద్యా సంస్థ అధినేత రమణరావు గారు, మిగతా జాతీయ సాహిత్య పరిషత్ సైనిక వర్గం సైనికులు అధ్యక్షులు, సైనిక అధ్యక్షులు అక్కడ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ఈ సమావేశంలో ఉపస్థితులైనటువంటి మాతలు, పెద్దలు, అధికారులు, పత్రికా విలేకరులు, మిగతా వాళ్ళందరికీ కూడా నేను నమస్కారం చేస్తూ ఈ సమావేశంలో పాకా రాజమౌళి గారి గురించి వారి సాహిత్యం కంటే వారి వ్యక్తిగత విషయం ఒక రెండు మూడు చెప్తాను. సమాజంలో మీరు గౌతమ బుద్ధుని గురించి విని ఉంటారు, యశోధర గురించి కూడా విని ఉంటారు. ఆయన వాళ్ళ శ్రీమతి గారి పేరు యశోద. నాకు అనిపించింది యశోధర అంటే బాగుండేదేమో అని. ఎందుకంటే యశోధరకు చెప్పకుండానే గౌతమ బుద్ధుడు ఇంటి నుండి బయటకు వచ్చాడు. మరి వాళ్ళ శ్రీమతి గారికి చెప్పారో చెప్పలేదో, గవర్నమెంట్ ఉద్యోగానికి రాజీనామా చేసి సరస్వతి విద్యాపీఠానికి వచ్చారు. ఒకవేళ చెప్పి అనుమతి తీసుకుంటే పరిస్థితి ఎలా ఉండేదో, కానీ చెప్పారో లేదో వారికి వారి శ్రీమతి గారికి తెలుసు. కాబట్టి ఆ మహాతల్లి ఏ లోకానో ఉన్నదో, కానీ ఆమెకు కూడా హృదయపూర్వకంగా నతమస్తకమై శ్రద్ధాంజలి ఘటించిన అవసరం వచ్చింది. ఆ మహాతల్లి యొక్క ప్రోద్భవం ఉత్సాహంతో ఇన్ని సంవత్సరాలు ఇంత పెద్ద కుటుంబంతో సాగదీస్తూ సరస్వతి విద్యాపీఠంలో అంచెలంచెగా ప్రధానాచార్యగా, క్షేత్రాధికారిగా పనిచేస్తూ సమాజోన్ముఖులను ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దేటటువంటి మహానుభావులు పాక రాజమౌళి గారు. ఇక మేము ఇద్దరం కలిసి పనిచేశాం, ఇద్దరము కలిసి పనిచేశాం. నాకంటే వయసులో పెద్దవారు, నాకంటే అనుభవం ఉన్నవారు, నాకంటే అనుభవంలో పెద్ద అయినప్పటికీ సంఘ బాధ్యతలో ఉన్న ఏ పని ఏ పని చెప్పినా చేసేవారు. నేను మామూలుగా ఒక కార్యవాహను, వారు ఒక కండకు కార్యవాహగారు. కాబట్టి మేము ఏదైనా పని చెప్పితే నిస్సంకోచంగా నరసంపేట నుంచి కార్యక్రమానికి ఈరోజు రాత్రి పది గంటలకు రావాలంటే వచ్చేవారు, రేపు పది గంటలకు పలానా చోటుకి వెళ్ళాలంటే వెళ్ళేవారు. అంటే వాళ్ళ కుటుంబము పెద్దది, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేవు, కానీ నిష్కర్ ఏమాత్రము అనుమానం లేకుండా కమిట్మెంట్తోని నిబద్ధతతోని చెప్పిన పని చేసేవారు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తిత్వ కార్యకర్తలు ఎవరైతుందో అది భారతమాతకు ముద్దు బిడ్డలేవారు. అందుకొరకే వారి జీవితాంతము భారతమాత సేవలో ఈనాటి వరకు ఎనభై రెండు ఎనభై ఒక్క సంవత్సరాల వరకు కూడా సమాజం పనిచేస్తూ సాహిత్య సేవ చేస్తూ ఉన్నారు. వీరి రచనకు సంబంధించింది భారత భారతి మైథిలి శరణ్ గుప్తా పంతొమ్మిది వందల పన్నెండు పదమూడు పన్నెండు సంవత్సరాల్లో దాదాపు ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో చూడండి. ఆనాడే ఆయన భారతదేశం ఎట్లా పతనమైంది, ఎట్లా పతనమైనప్పటికీ మూలాలు ఏ విధంగా చెడిపోకుండా ఉన్నవి, మనము పరాజిత చరిత్ర మనది, మనం పోరాటము చేయలేదా, మనం ఎప్పుడు ఓడిపోయే వాళ్ళమేనా, మన చరిత్ర ఎంత గొప్పది అని దాదాపు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ మైథిలి శరణ్ గుప్త హిందీలో రాసిన కావ్యాలను వారు తెలుగులో అనువదించటము, వారు శ్రీనివాస్జీ అన్నారు, ఒక మాట అన్నారు, ఒక్కొక్కసారి హిందీ కంటే తెలుగే బాగుంది, హిందీ బాగుంది, ఉత్తర భారతదేశంలో ఆ క్షేత్రంలో హిందీ బాగానే ఉంటుంది, కానీ ఆ భావాలను తెలుగు వారికి పరిచయం చేయటము, అందులో ఆయన ఏ ఛందస్సులో రాశాడో అదే ఛందస్సులో వీరు రాశారు. మాత్రలు కొంచెము వారిని వీలును బట్టి మార్చుకునే అవకాశం ఉంది, మార్చుకున్నారు. కొత్త కొత్త శబ్దాలను నిర్మించి పెట్టారు. కాబట్టి మైథిలి శరణ్ గుప్తు ఏ లక్ష్యాన్ని అయితే సమాజం ముందు పెట్టాలనుకున్నారో అదే లక్ష్యాన్ని, అదే భావాన్ని, అదే దేశభక్తిని, అదే నిబద్ధతను తెలుగు పాఠకులకు, మనలాంటి వాళ్లకు చాలా సరళమైన భాషలో, కొన్ని తత్సమ శబ్దాలు ఉండొచ్చు కానీ చక్కటి భాషలో, ఎందుకంటే ఒకే లయలో అనువాదం చేయడం చాలా కష్టం. హిందీలో ఉండే ఛందస్సును తెలుగులో చేయాలంటే కూడా కష్టమే. మీరు ట్యూన్ ఇచ్చి ఒక పాట రాయాలంటే రాయ రాయడం కష్టం, కానీ నాకు వచ్చిన ట్యూన్లో నేను రాయడం ఈజీ. కానీ ఆ ఒక విధంగా ఇంతకు ముందున్న శైలిలో అదే ఛందస్సులో పద్యాన్ని అనువదించడం, భావము చెడిపోకుండా, అర్థము చెడిపోకుండా, లక్ష్యము చెడిపోకుండా చక్కగా వారు అనువదించారు. తర్వాత వారి దాదాపు రెండు వందల యాభై మూడు హిందీ పద్యాలను రెండు వందల అరవై ఒక్క హిందీ పద్యాలుగా వారు అనువదించారు. అంటే ఈ ఐదారు పద్యాలు కొంచెము అవసరాన్ని బట్టి వారు పొడిగించారు, కానీ భావంలో ఎక్కడ లేదు. తర్వాత ఉదాహరణకి వారు కొన్ని ఈ పీఠికలలో చక్కగా రాశారు. వారు అనువాదము చేయలేదు, అనుసృజన చేశారని గండ్ర లక్ష్మణరావు గారు అన్నారు. నిజమే, అనుసృజన చేశారు, చక్కగా చేశారు, ఏమాత్రం లేకుండా. ఆయన ఏ శైలిలో పద్యం రాశారో రాజమౌళి గారు కూడా అదే పద్యంలో, అదే శైలిలో, అదే లయలో, అదే మాత్ర ఛందస్సులో రాయడానికి ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకి ఆయన ఆయన రాసిన హిందీ పద్యం ఒకటి, తెలుగు పద్యం ఒకసారి మీకు వినిపిస్తాను. ఆయన యహ పుణ్యభూమి ప్రసిద్ధ హై ఇస్కే నివాసి ఆర్య హై, ఈ ఒక్క లైన్ తీసుకున్నాను. యహ పుణ్యభూమి ప్రసిద్ధ హై ఇసుకే నివాసి ఆర్య హై, తెలుగులో రాశారు. పుణ్యభూమి కీర్తిగాంచిన ఇచటి జనులే ఆర్యులు. మీకు ఎక్కడ మాత్ర ఛందస్సులో తేడా రాదు.
విద్యా కళా కౌశల్య సబ్కే జో ప్రథమ ఆచార్య హై, దానికి రాశారు. ధన్యతను గని అన్ని విద్యల ధాత్రికే ఆచార్యులై. మీకు ఎక్కడ కూడా మనకు తేడా అవుతుంది. తర్వాత సంతానమునికి ఆజ్ యద్యపి హమ్ అధోగతి మే పడే. ఆ సంతానం అధోగతిలో మనం పడిపోయినప్పటికీ వారు ఏం రాస్తారంటే, దీని సంతానము నేడది దీన స్థితిలో ఉన్నను. తెలుగులో చాలా క్లియర్. కాబట్టి ఆ ఛందస్సులో అదే పద్యం. తర్వాత చరిత్రలో మన పెద్దలు ఏ విధంగా, మన తల్లులు ఏ విధంగా చేశారు, ఏ విధంగా తమ పిల్లలను సమాజానికి అర్పించే విధంగా చేశారు అనడానికి ఇంకొక పద్యం రాశారు. వారు ఏమనంటే, హారే మనోహత పుత్రుకో ఫిర్ బల్ జిన్హోనే థా దియా, रहते जिन्होंने नववधू के सुत विरह स्वीकृत किया, द्विज पुत्र रक्षा हित जिन्होंने सुत मरण सोचा नहीं, विदुला सुमित्रा और कुंती తుల్య మాతాయే రహి. ఇది హిందీలో రాశారు. దాన్ని తెలుగులో మీరు ఎంత చక్కగా చేశారంటే, పుత్రుడోడిన మరల గెల్వగ మదిని నింపును ధైర్యము. మీకు ఎక్కడా తేడా లేదు. పుత్రునాదేశించి ఇడు ద్విజ పుత్ర రక్షణ కార్యము, భ్రాతృసేవకు వనికి పుత్రిని పంపుటయు స్వీకార్యము, మాతృమూర్తులు విదుల కుంతి సుమిత్రలదే ఔదార్యము. అంటే ఇప్పుడు ఈ కాలానికి ఈ తెలుగు పద్యం కనుక సమాజం కొరకు విధుల ఏం చేసింది, యుద్ధంలో ఓడిపోయినటువంటి సంజయునికి ఓడిపోయి వస్తే నువ్వు ఓడిపోయి ఎందుకు వచ్చినావు బాబు, నువ్వు గెలవాల్సిందే అని తల్లి యుద్ధానికి పంపించింది. యుద్ధానికి పంపించడం అంటే మనకు అర్థమవుతుంది, బ్రతకడమో చావడమో రెండే ఉంటాయి, విజయమో వీర స్వర్గమో. కానీ విధుల మన చరిత్రలో తన కొడుకును ధర్మ యుద్ధం కొరకు పంపించింది. ఇంత చక్కగా తెలుగులో అనువదించారు. అట్లా
వేదములెన్నగానవి నాలుగు సుఖముల సారము.
అవి మనకు ఋగ్వేదము, యజుర్వేదం, ఒక్కొక్క వేదము ఒక్కొక్క సబ్జెక్టుకు నాలుగు దిక్ నాలుగు దిక్కుల జయ పతాక జయ పతాకల నెత్తే కీర్తి ప్రసారము, అన్ని దిక్కుల పుణ్జ్ఞాన విభవాగారము విజ్ఞాన భాండాగారము పుణ్యపారావారము ఆచారములకాధారము. ఎంత తెలుగు, ఎంత సులభమైన తెలుగులో, అచ్చ తెలుగులో మన మనకు వెంటనే జ్ఞాపకమయ్యేటువంటి ఒక మంచి పద్యాన్ని ఆ విధంగా చేశారనమాట. అంటే ఈ విధంగా అధ్యక్షుల వారు పదిహేను నిమిషాలు మాట్లాడమన్నారు, పూర్తి చేస్తారు, ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కాబట్టి. తర్వాత ఇంకొకటి, ఆయన భారతీయ స్త్రీలు, భారతీయ పురుషులు ఈ సమాజంలో మనం ఎప్పుడు కూడా ఓడిపోలేదు, ఎప్పుడు కూడా సంఘర్ష చరిత్రే, ఎప్పుడు కూడా తల వంచలేదు, ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో ఒక వీరునిగా, ఒక వీరమాతగా, ఒక సమర్పత జీవిగా ఖడ్గాన్ని చేతబుట్టి కానీ, తలనిచ్చి కానీ, సర్వస్వాన్ని అర్పించి కానీ సమాజం కొరకు పనిచేసినటువంటి ఈ చరిత్ర, ఆ చరిత్రను జ్ఞాపకం చేశారు. తెలుగులో వారు ఏమన్నా అంటే అంగనలరులతో పోరాడిరి. ఇది తెలుగు. హిందీలో ఎంత చక్కగా ఉంది. క్షత్ర క్షత్రాణియాభి శత్రువోసే యహ నిర్భయ యహ నిర్భయ లడి. నిర్భయంగా మహిళలు పోట్లాడిరు, ఎప్పుడు కూడా మనం వెనుకంజ వేయలేదు. ఇతిహాస్ మే జిన్కి కథాయే, చరిత్రలో వాళ్ళ కథలు హై అనేక భరీ పడి, ఇంకా చరిత్రలో నింపబడి ఉన్నాయి అట్లాంటి మహిళల చరిత్రలు. దానికి మనకు చరిత్రలో వినుంటారు మీరు అందరూ, రాజస్థాన్లో చూడారాణి అని ఒక మహారాణి, రోజులు కూడా కాలేదు. మొఘలులు రాజస్థాన్ మీద దండయాత్ర చేసిన యుద్ధానికి పోవాల్సి వచ్చింది. భర్త భర్త పోవాలా పోవద్దా? మొఘలులు దాదాపు రాజధానికి దగ్గరకు సైన్య శిబిరాలు
వాళ్ళు రేపు అటాక్ చేస్తారు, ఏ రాత్రి అటాక్ చేస్తారో ఏమో అని ఆలోచిస్తున్నప్పుడు సైనికులు సైనికాధికారులు అందరూ నిర్ణయం చేశారు, ఇప్పుడు మనం యుద్ధం చేయాల్సిందే, ఇవాళ పొద్దునే వెళ్ళిపోవాలి. ఈ మాటలు విన్న తర్వాత భార్య చెప్తుంది, ఆమె పేరు చూడాలి, మీరు కూడా ఇప్పుడు తీర్మానం ప్రకారంగా మీరు కూడా యుద్ధానికి పోవాలంటారు. ఆయనకు పోవాలన్నా వద్దా, చాలా అందమైన భార్య లభించింది, పెళ్ళై ఒక వారం పది రోజులు కూడా కాలేదు, కాబట్టి మీరు తప్పకుండా వెళ్ళాలి అని చెప్తారు. సరే, గత్యంతరం లేక ఇప్పుడు క్షత్రియ ధర్మాన్ని కనుక నువ్వు నిభాయించకపోతే, నువ్వు నిర్వహించకపోతే నీ బతికేమిటి నా బతికేమిటి అని చెప్తారు చివరికి. అప్పుడు అతను సరే యుద్ధానికి సిద్ధమై పోతూ పోతూ గుర్రం ఎక్కి ఆమె దర్వాజా బయటికి, భవనం బయటికి వెళ్తుంటే ఆమె ఊ అతడు ఊకే పోయే కొంత దూరం పోతుంది గుర్రం, ఆయన వెనుక చూస్తాడు భార్యను. అట్లా కొంత దూరము పోయేదాకా చూసిన తర్వాత ఈమె నిర్ణయించుకుంటాడు, ఇప్పుడు ఈయన నన్ను చూస్తున్నాడు, నా అందాన్ని చూస్తున్నాడు, కానీ ధర్మాన్ని మర్చిపోతున్నాడు. మరి ఈయన యుద్ధంలో గెలవాలి అంటే నేను ఏమైనా చేయాలి. కాబట్టి ఏం చేసింది అంటే పక్కనున్న సైనికుని పిలిచి ఖడ్గాన్ని తీసుకురమ్మంటాడు. ఆయన భయపడుతూ ఖడ్గాన్ని తీసుకొస్తాడు. వెంటనే ఒక తాంబాలం తీసుకురమ్మంటాడు, పళ్ళెం తీసుకురమ్మంటాడు. నా తల నరికి నువ్వు పళ్ళెంలో పెట్టుకో, దాని మీద ఒక కవర్ కప్పి ఒక శాలువా కప్పి భర్తకు చూపెట్టు. అంటే ఇంత చరిత్ర. ఆ తర్వాత ఆయన యుద్ధంలో గెలుస్తాడు. ఈయన యుద్ధంలో గెలుస్తుండగా, యుద్ధం చేస్తుంటే గాయాల పాలవుతుంటే ఆ సైనికుడు తీసుకుపోయి, ఇగో అమ్మవారు నీకు కానుక పంపించింది అంటే ఆయన ఏదో సంతోషపడి ఆ పల్లెంలో ఉన్న శిరస్సు మీద ఉన్నటువంటి ఆ శాలువని తీసేసేసరికి అందమైన తన భార్య యొక్క తల, రక్తసిక్తమైన తాంబాలంలో రక్తసిక్తమైన తల. ఈమె ఆ ఎందుకు చేసింది? చరిత్రలో ఇట్లాంటి మహిళలు ఇద్దరు ఉన్నారు. కాబట్టి మన క్షత్రాన్ని, క్షత్రియ రాణులు ఎప్పుడు కూడా యుద్ధంలో ఓడిపోలే, ఎప్పుడు కూడా భర్తలకు చేశారు ధర్మం కొరకు. ఎవరికైతే ధర్మం అర్థమవుతుందో వాళ్ళే ధర్మం కొరకు పోరాడతారు. అందుకొరకే ఆమె ఏంటంటే ఇతిహాస్ మే జిన్కి కథాయే హై అనేక్ భరీ పడి దేకర్ విదా యుద్ధార్థ పతికో. విదా ఇచ్చింది, వీడుకోలు తెలిపింది, యుద్ధం పోయే భర్తకు వీడుకోలు చెప్పింది. దేకర్ విదా యుద్ధార్థ పతికో ప్రేము వల్లి సీఖిలి.
ప్రేమ వల్లి సికిలి ప్రేమతో నవ్వుకుంటూ తలను నరికి ఆ ప్రేమకు చిహ్నంగా తల తలను పంపించింది. ఇది ఏ దేశంలో కంటే మన దేశంలో చాలా మంది ఉన్నారు అట్లా. యది ఫిర్ నా భేంటు హుయి ఆమె అనుకున్నది, ఒకవేళ నా భర్త కనుక మళ్ళా కనుక నాకు కలవకపోతే నేను వెంటనే భర్తని కలవడానికి వెళ్తా అనేటువంటి చరిత్ర రాణులు ఉన్నారు. వందల మంది చిత్తోడు కోట నుండి భర్తలు చనిపోయిన తర్వాత భార్యలందరూ ముస్లింల చేతికి చిక్కకుండా తమ మాన ప్రాణాలను కాపాడుకోవడానికి చితులు పేర్చుకొని చిత్తూరు కోట నుండి, చూసిన వాళ్ళు ఉంటారు, అంత పెద్ద కోట నుండి అగ్నిగుండంలో దిగి ప్రాణాలు అర్పించారు. అదే చెప్తారంట, వీర స్వర్గము జందు పతికిని వేగమే చితి చేరిరి. పతిని యుద్ధానికి పంపించారు, వాళ్ళ శ్రీమతులు అగ్నికి ఆహుతయ్యారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితిలో పవిత్రమైన జీవితము ఒక అపవిత్రుని చేతిలో పడకూడదు. అందుకొరకే దూరముండక దివిని పతితో సుఖములొందగ గోరిరి. దూరం అయిపోయిండు పతి, కానీ ఆ దూరం ఉన్నప్పటికీ స్వర్గంలో కనుక వాళ్ళు వెళ్తే వీర స్వర్గం చెందితే అక్కడ కూడా మేము సుఖం అతనితోనే అనుభవిస్తాము. దేనికి సుఖం ఇచ్చినట్టు? శరీరానికి ఇచ్చినట్ట, ధర్మం వచ్చిందట? ధర్మం గెలిస్తే సుఖమా, శరీరం సుఖంగా ఉంటే సుఖమా? కాబట్టి ఇంతటి చక్కని పద్యాలు తెలుగు ప్రతి పాఠశాలలో చిన్నప్పుడు ఏ తల్లి కనుక ఏ తండ్రి కనుక ఈ ఒక్క పద్యాన్ని నవ్వుకుంటూ సంవత్సరంలో ఒక్క పద్యం నేర్పినా చాలు. వాళ్ళు ఏ వేదిక మీదన ఏ వేదిక మీద పాడినా కూడా అంత పవిత్రత, అంత ధార్మికమైన వాతావరణం చెందుతుంది. ఇంకా ఇట్లాంటివి వారు చాలా చేశారు. మనకి ఇంకొకటి చరిత్రలో చెప్తారు, వారికి ఇందులో ఉన్న ఎన్ని పద్యాలు ఉన్నాయో అన్ని పద్యాలకు అన్ని పద్యాలకు అన్ని చరిత్రలు దొరుకుతాయి, అన్ని సంఘటనలు దొరుకుతాయి. ఏ ఒక్క పద్యం కూడా ఏ ఒక్క చరిత్ర లేకుండా ఇది రావడలేదు. మైథిలి శరణ్ గుప్తా ఆయన ఏది రాసినా కూడా, యశోధర రాసిన తర్వాత సాకేతు ఊర్మిళ యొక్క క్యారెక్టర్ను దాదాపు మూడు వందల పేజీలలో కావ్యం రాశాడు. ఊర్మిళ ఇంట్లో ఉండి సమాజం గురించి ఎట్లా ఆలోచిస్తుంది? యశోధర ఏమంటది తన భర్త చెప్పకుండా పోతే, నేను క్షత్రియురాలిని కదా, చెప్పకుండా ఎందుకు పోయిండు గౌతమ బుద్ధుడు అంటే నాకు ధర్మం గురించి తెలియదా అనేటువంటి మాట ఆమె ఆ కావ్యంలో చెప్తారనమాట. అంటే మన భారతీయ స్త్రీలు వీళ్ళు చిన్న పిల్లలు కూడా ఎంత చెప్తారంటే, ఇది ఒకటి చూస్తాను. చుట్టు గోడలతో సమాధిని కట్టు ప్రాణములుండగా తెలుగులో. దానికి హిందీలో వారు జీతే జీతే హుయే దీవార్ మే హమ్ లోగ్ చున్వాయే గయే. ప్రాణముండంగా మనల్ని మన చుట్టూ గోడలు కట్టారు. మరి ఇది చరిత్రలో ఉందా? ఒకవేళ ఉంటే ఆ చుట్టూ గోడల మధ్యన కట్టబడ్డ పిల్లలు ఎవరు? అది ఆయన మనకు చరిత్రలో ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. పుట్టే బాలికయన్న పెద్దల కౌను బాధలు మెండుగా, పుట్టగానే పుత్రికల భువి పూడ్చి పెట్టు రివాజులు. ఇవాళ అమ్మాయిలు పుట్టంగానే పూడ్చిపెట్టే రివాజు వచ్చేసింది. తర్వాత అమ్మాయి పుట్టంగానే అయ్యో మొత్తం నా కుటుంబం సర్వనాశనం అయితే అట్లేమి లేదు. ఈ దేశ చరిత్రలో అట్లాంటి అమ్మాయిలు ఉన్నారు, అట్లాంటి అబ్బాయిలు ఉన్నారు. చుట్టుగోడలతో సమాధిని కట్టు ప్రాణములుండగా. ఎవరంటే గురు గోవింద్ సింగ్కి ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకుల పేర్లు ఒక ఆయన జవాహర్ సింగ్, ఒక ఆయన ఫతేహర్ సింగ్. ఈ ఇద్దరు ఒక ఆయనకు తొమ్మిది సంవత్సరాలు, ఒక ఆయనకు పదకొండు సంవత్సరాలు. ముస్లిం సైనికులు పట్టుకొని ఈ ఇద్దరిని పట్టుకొని మీరు మతాన్ని మార్చుకున్నారా లేకపోతే చస్తారా? వాళ్ళు మార్చుకున్నారు. ఇద్దరిని ఆఖరికి కత్తులతోని పొడిచి కూడా చేశారు. కానీ ఆ ఇద్దరు పిల్లలు గురు గోవింద్ సింగ్ పిల్లలు ఎప్పుడు ఒప్పుకోలేదు. చివరికి సజీవ సమాధి చేశారు. చివరికి గోడలు కట్టేటప్పుడు మొట్టమొదలు గోడల్లో మునిగిపోయేది ఎవరు? చిన్న పిల్లవాడు. ఎందుకంటే పెద్ద పిల్లవాడు పెద్ద ఉంటాడు. అయితే ఎప్పుడైతే చివరి ఇటుక తన ముక్కు మీదకో కళ్ళ మీదకో వచ్చే వరకు పెద్ద పిల్లవాడు ఏడుస్తాడు, చిన్న పిల్లవాడు అడుగుతాడు. చిన్న పిల్లవాడు, అన్నా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, భయపడ్డావా, మతం మార్చుకుంటావా అంటే, కాదు బాబు, నాకేమో ఇంకా రెండు మూడు ఇటుకలు ఉంటాయి, కానీ నువ్వు నాకంటే ముందు వస్తావు, నాకంటే వెనక సీరు పుట్టి నాకంటే హిందూ ధర్మం కొరకు నువ్వు ముందు వస్తున్నావు, అందుకొరకు నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఒకవేళ నేను ధర్మానికి ఏం విరవట్లేదు, నేనేం బాధపడట్లేదు అని. అంటే ఇంత చక్కటి దేశంలో చక్కటి అమ్మాయి, ఇంత చక్కటి వీర होती बड़ों की थी व्यथा, रखने को चली थी బాలికా వధ की प्रथा. బాలికను చంపే ప్రథ ఏర్పడబడింది. ఎందుకంటే రియలిస్టిక్ జీవితంలో అమ్మాయి బతక, మనం అమ్మాయిని మనం చంపవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ధర్మానికి కనుక విలువిస్తే ఏ అమ్మాయిని చంపనవసరం లేదు, ఏ అబ్బాయిని చంపనవసరం లేదు. సమాజం కాపాడుతుంది, ధర్మం కాపాడుతుంది, ప్రకృతి కాపాడుతుంది. కాబట్టి ఇంతటి చక్కటి పద్యాలను వారు అనువదించారు. తర్వాత వారు అదే శైలిలో చేశారు. కాబట్టి మనకు హిందీలో వీరి గురించి ఒకటి చెప్పాలంటే, ఒకటి వారి వ్యక్తిత్వం గురించి ఒక చిన్న పాట ఉంది. అది ఏం చేయాలంటే మేము అప్పుడు పాడుకుంటాం ఎప్పుడు, పుష్పమాల చడి రహీ హై ఫూల్ బన్ కర్ క్యా కరూంగా, ఆరతి భీ హో రహీ హై గీత్ బన్ కర్ క్యా కరూంగా, మాలికా కా ఏక్ తంతు గీత్ కా మై ఏక్ స్వర్ హూం, పూజ్య మా की अर्चना में एक छोटा ఉపకరణం. నేను భారతమాత అమ్మవారి పూజ చేస్తే నేను పూలమాలను కాదలుచుకోలేదు, నేను పాట పాడే ఆరతిని ఆ స్వరాన్ని కూడా కాదలుచుకోలేదు. మరి ఏం కాదలుచుకున్నావు నువ్వంటే, ఆరతిలో స్వరంలో ఏదైతే కనపడి శబ్దం ఉందో ఆ శబ్దం నేను కావాలి. పూలమాలలో బయటకు పడే పువ్వు నేను కాదలుచుకొని ఎవరికి అగుపడని పూల దండలో దారాన్ని నేను కావాలి. ఈ ఆ వ్యక్తిత్వంతో వారు ఇన్ని సంవత్సరాలు సమాజం కొరకు, ధర్మం కొరకు, జాతి కొరకు, అమ్మవారి కొరకు, భారతమాత కొరకు సేవలు చేస్తూ ఇంత చక్కని కావ్యానువాదం చేసిన వారికి భిన్న మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.